నేను వచ్చేసి మకావ్ అనే దేశంలో ఉన్నానండి. మీ అందరికీ తెలిసిందే, నేపాల్లో నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత నా కాలు అయితే కొంచెం ఇదయింది. సో అప్పటి నుంచి ఏంటంటే ఇట్లా కొంచెం కష్టంగానే ఉంది, బట్ అయినా కానీ ఇట్లా సపోర్టర్లు పెట్టుకొని అయితే మేనేజ్ చేస్తున్నాను. నేను నిజంగా ఒక మూర్ఖుణ్ణి, నాకన్నా నా ఆశయమే ముఖ్యం అన్నట్టు ఈ సంవత్సరం 20 దేశాల యాత్రకైతే పూనుకున్నాను. ఇప్పటి వరకు 6 దేశాలు పూర్తి అయిపోయినాయి. ఈ మకావ్ అనేది నాది 7వ దేశం. సో అప్పుడు నా కాలు యాక్సిడెంట్ అయినప్పుడు అండి, నా కాలు ఒక్కటే ఇదైంది అనుకున్నా కదా, నా కాలు ఒక్కటే కాదు, నా Gimbal ఏదైతే ఉందో ఆ వీడియోలోనే చెప్పాను, యాక్సిడెంట్ అయిన వీడియోలోనే, ఈ Gimbal కూడా డ్యామేజ్ అయిపోయింది. అప్పటి నుంచి నేను దీంతో వీడియోలు తీయలేకపోతున్నాను. ఈ మోటార్స్ అయితే పాడైపోయినాయి వాటర్లో తడవడం వలన, ఆ ఫోర్స్కి కింద పడడం వలన ఇక్కడైతే చూస్తున్నారు కదా ఇరిగిపోయింది. డబ్బులు తక్కువ ఉన్న టైంలో అన్నీ ఇట్లా రావడం నిజంగా ఏమనుకోవాలో అర్థం కావట్లా. ప్రతిదీ ఒక ఛాలెంజింగ్గా ఉంది, బట్ అన్నీ తట్టుకొని ముందరికెళ్ళాలి. అందుకే ఈ మకావ్ దేశంలో Gimbal అయితే తీసుకున్నానండి. ఈ Gimbal ఖరీదు వచ్చేసి నాకు ఇక్కడ కరెన్సీని పటాకా అంటారు, 562 పటాకాలు అయితే పడింది. అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, పర్లా చాలా తక్కువ రేట్ అండి. ఇండియాలో 8500 ఉంది, ఇక్కడైతే మనకి ఆ రేట్కి అయితే వచ్చింది. ఇంకా ఇది మన పాత గింబలు. ఈ పాత గింబలే కొంచెం అడ్వాన్స్డ్ చెప్పాలంటే. దీనికి దీనికి తేడా ఏంటంటే ఒకటే తేడా, దీనికి వచ్చేసి ఇట్లా స్టిక్లా పైకి వస్తుంది, దీనికి రాదు. ఇప్పుడు ఇంకా అన్బాక్సింగ్ చేద్దాం. ఫస్ట్ లాగేసి ఓకే, ఆ బాక్స్ ఓపెన్ చేయగానే కేబుల్ అయితే ఒకటి ఇచ్చారు. కేబుల్ అయితే మరీ అంత పొడుగు అయితే లేదు, చిన్న కేబుల్, అర మీటర్ ఉంటుంది. దాంతోపాటు మ్యాగ్నెటిక్ మౌంట్. ఇంత ముందు మోడల్కి ఇప్పుడు మోడల్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. డైరెక్ట్గా మనకి carrying case, white colour case, gimbal colour కూడా వైటే, బాగా స్మూత్గా ఉంది, అది బాగుంది. దీని కింద ఏంటంటే ఇట్లా ట్రైపాడ్ లాగా కూడా ఇచ్చాడు, దానివల్ల ఏంటంటే మనం ఇట్లా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టంగానే సెట్, అది బాగుంది. ఇంకా అర్థమైంది కదా Gimbal ఎందుకో. మనకేంటంటే ఇట్లా వీడియోలు తీసినప్పుడు కూడా స్టేబుల్గా ఉంటుంది, మనం ఇట్లా పరిగెత్తినా కానీ Gimbal అయితే మంచిగా ఉంటుంది. రాబోయే వీడియోలు కొంచెం క్వాలిటీ ఉంటాయి అని ఆశిస్తున్నాను. Gimbal ఇట్లా మనం ఎప్పుడైనా కానీ మొత్తం ఆఫ్ చేసి అది మామూలు పొజిషన్కి వెళ్తే ఇట్లాగా జాగ్రత్త హ్యాండిల్ చేసుకోవాలి దీన్ని, ఒక గాజు ముక్కలాగా. నాకు ఈ DJIలో నచ్చని విషయం ఏంటంటే అండి, వీడు ఇట్లాంటి క్యారీయింగ్ కేస్ అయితే ఒకటి ఇస్తాడు. ఈ కవర్లో మనం పెట్టామంటే ఏమైందంటే ఖచ్చితంగా ఇది ప్రెషర్ పడినప్పుడు ఏంటంటే ఇదంతా ఊగిద్ది, దానివల్ల మోటార్లు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తానంటే ఇలాంటి బాక్సులు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అయితే దొరుకుతాయి. ఒకటి కొనుక్కొని ఇట్లా మెయింటైన్ చేసుకుంటే Gimbal అయితే కొంచెం లైఫ్ ఎక్కువ ఉంటుంది, అంతే. ఇది పక్కన పడేయడమే.